రేపు భీష్మాష్టమి. ప్రతి సంవత్సరం రథసప్తమి అనంతరం భీష్మ అష్టమి అనుసరించవలసి ఉంటుంది. ప్రతి ఒక్కరూ 3 దోసిళ్ల అర్ఘ్యం భీష్మ ప్రీతికి ఇవ్వవలసి ఉంటుంది. భీష్ముడు ఆజన్మాంతం నైష్టిక బ్రహ్మచారిగా జీవించి కడపట మహావిష్ణు సన్నిధిలో అతనిని కన్నుల పండువుగా కాంక్షించుచు ముక్తిని పొందిన గొప్ప జీవి. ఈ ప్రక్రియను అందరూ భీష్మ తర్పణం అని అందురు. ఇక్కడ అందరికీ ఒక సంశయం వచ్చును, తర్పణాదులు తండ్రి లేని వారికి మనకు ఎందుకు అని. కాని ధర్మశాస్త్రం చెప్పింది భీష్మ తర్పణం, యమ తర్పణం తండ్రి బతికి ఉన్నవాళ్లు కూడా చేయవలసిందే. అది ప్రతి ఒక్కరి కర్తవ్యం. రథసప్తమి నాడు స్నానం ఆచరించడం వల్ల మనకు ఏడేడు జన్మలలో చేసిన పాపములు త్యజింపబడుతుంది. ఆ శుద్ధమైన ఆత్మతో మనము భీష్మ పితామహునికి అర్ఘ్యం ఇవ్వవలసి ఉంటుంది. భీష్మతర్పణ విధి. భీష్ముడు ఆజన్మాంతం నైష్టిక బ్రహ్మచారిగా సత్యధర్మములకు కట్టుబడి జీవించి చివర శ్రీకృష్ణుని సన్నిధిలో ముక్తినిబడిసినవాడు. 3 దోసిళ్ల అర్ఘ్యం భీష్మ ప్రీతికి కింద ఇచ్చిన శ్లోకములను చెప్పి ఇవ్వవలసి ఉంటుంది. అలాగే తర్పయామి అని చెప్పిన చోట్ల నీటితో భీష్మునికి తర్పణలు కూడా వదలవలసి ఉంటుంది. పితృతర్పణాదులు తండ్రి లేనివారు చేయడం కద్దు. కానీ స్మృతికారులు ఒక్క భీష్ముని విషయంలో మాత్రం తర్పణ తండ్రి జీవించి ఉన్నవారు కూడా తర్పణలు చేయవలెనని నిర్దేశించారు. నరక చతుర్దశి దీపావళి సమయంలో యమ తర్పణం ఎలాగే తండ్రి జీవించి ఉన్నవాళ్లు కూడా చేస్తారో అదే విధిన భీష్మ తర్పణం కూడా నిర్వహించాలి. ఇది ప్రతి ఒక్కరి కర్తవ్యం. శుక్లాష్టమ్యాం తు మాఘస్య దద్యాత్ భీష్మాయో జలం సంవత్సరకృతం పాపం తత్క్షణాదేవ నశ్యతి అని వ్యాసోక్తి. నిత్యకర్మ పూజాదికాల అనంతరము ఆచమనము తదుపరి ప్రాణాయామము చేసి ఈ విధిగా సంకల్పం చెప్పవలే. పూర్వోక్త ఏవంగుణ విశేషణ విశిష్ట్యాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మాఘ శుక్లాష్టమ్యాం భీష్మ తర్పణార్ఘ్యం కరిష్యే. తర్పణము 1. వైయాఘ్రపాదగోత్రం సాంకృతి ప్రవరం గంగాపుత్రవర్మాణం తర్పయామి. 3 సార్లు 2. వైయాఘ్రపాదగోత్రం సాంకృతి ప్రవరం భీష్మవర్మాణం తర్పయామి. 3 సార్లు. 3. వైయాఘ్రపాదగోత్రం సాంకృతి ప్రవరం అపుత్రపుత్రవర్మాణం తర్పయామి. 3 సార్లు.
1. భీష్మః శాంతనవో వీరః సత్యవాది జితేంద్రియః ఆభిరద్భిరవాప్నోతు పుత్ర పౌత్రోచితా క్రియా. దోసిలితో నీరు విడువవలెను. 2. వయాఘ్రపదగోత్రాయ సాకృత్య ప్రవరాయ చ అపుత్రాయ దదామ్యేతత్ ఉదక భీష్మ వర్మణే. దోసిలితో నీరు విడువవలెను. 3. వసునామవతారాయ శంతనోరాత్మజాయ చ అర్ఘ్యం దదామి భీష్మాయ ఆబాల బ్రహ్మచారణే. దోసిలితో నీరు విడువవలెను. పునరాచమ్య సవ్యేన అర్ఘ్యం దద్యాత్. తిరిగి ఆచమించి తూర్పుముఖంగా సవ్యముతో దేవతీర్థంగా అర్ఘ్యమియాలి. 1. వసునామవతారాయ అర్ఘ్యం దదామి. దోసిలితో నీరు విడువవలెను. 2. సంతనోరాత్మజాయ అర్ఘ్యం దదామి. దోసిలితో నీరు విడువవలెను. 3. భీష్మాయ అర్ఘ్యం దదామి. దోసిలితో నీరు విడువవలెను. 4. ఆబాల్య బ్రహ్మచారిణే అర్ఘ్యం దదామి. దోసిలితో నీరు విడువవలెను. అనేన భీష్మ అర్ఘ్యప్రదానేన సర్వాత్మకో భగవాన్ శ్రీ హరి జనార్దనః ప్రియతాం. ఓం తత్సత్. ఏ కారణం చేతనైనా పై విధానంలో తర్పణలీయడం కుదరకపోతే కనీసం ఈ క్రింది శ్లోకం చెప్పి 3 సార్లు దోసిలితో నీటిని వదలవలెను. నిత్యకర్మ పూజాదికాల అనంతరము ఆచమనము తదుపరి ప్రాణాయామము చేసి ఈ విధిగా సంకల్పం చెప్పవలే. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్ట్యాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మాఘ శుక్లాష్టమ్యాం భీష్మ తర్పణార్ఘ్యం కరిష్యే. వయాఘ్ర పద్య గోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ గంగాపుత్రాయ భీష్మాయ ఆ జన్మ బ్రహ్మచారణే. అపుత్రాయ దదామేతత్ ఉదకం భీష్మవర్మణే. అనేన భీష్మ అర్ఘ్యప్రదానేన సర్వాత్మకో భగవాన్ శ్రీ హరి జనార్దనః ప్రియతాం. ఓం తత్సత్. ఓం నమో నారాయణాయ.